గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని ఉండడం కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు టుడే బిజినెస్ రోజు disclaimer: it is educational purpose only. I'm not a SEBI advisor and it is not a buying and selling recommendation, గుర్తించండి. అండ్ ఒక చిన్న అడ్వైజర్ ప్రతిసారి కూడా చెప్తున్నాం, ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఆన్ హ్యాండ్లో ఉండాలి. మార్కెట్లో స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఏమైతే ఎప్పుడు తెలియదు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఉంటే ఎప్పుడంటే మనం కొన్న షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడం కానీ, ఎక్కడ ఇంకో వేరే షేరు బాగా తగ్గినప్పుడు కొనడానికి వీలుంటుంది. అది గుర్తించండి. సో రోజు మాదిరిగా ఈ రోజుగా గుడ్ బులిస్ మండే నాడు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఇది గుడ్ బుల్స్ చార్ట్ కింద వచ్చింది. బై అండ్ డిప్స్ ఆల్సో. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన మంచి fundamental company E P L E P E P L and current market two seven three, highest two ninety పోయింది, లోయెస్ట్ వన్ సెవెంటీ పోయింది. బెస్ట్ బై టూ ఎయిటీ అవుతుంది. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి సెవెన్ రూపీస్ పెరిగిన తర్వాత ఇందులో మూమెంట్ మూమెంట్ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి మనం అంతవరకు లెవెల్స్ మనం వేచి చూడాల్సిందే. And target short term three hundred ఉంది and long term three fifty ఉంది. అండ్ ఇక్కడ మనం ఇది ఇచ్చింది ఆర్ఎస్ఐ బేస్ మీద ఇస్తున్నాం కాబట్టి ఆర్ఎస్ఐ స్ట్రాంగ్ ఉంది. మనము డైలీలో ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది, అంటే it is general condition, fifty four ఉంది. వీక్లో ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఫిఫ్టీ ఫైవ్ ఉండాల్సింది సిక్స్టీ త్రీ ఉంది. మంత్లీ సిక్స్టీ ఉంది, సెవెన్ సిక్స్టీ సెవెన్ ఉంది. కాబట్టి ఇది ఆర్ఎస్ఐ ప్రకారంగా అంటే స్ట్రెంత్ ఉంది కాబట్టి ఆర్ఎస్ ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ కాబట్టి ఈ షేర్ స్ట్రెంత్ ఉంది కాబట్టి మండే నాడు పెరగడానికి అవకాశం ఉందిగా కనిపిస్తుంది. అండ్ TODAY MIRROR మనం U S A, European and Asia market వాటి యొక్క ఇండెక్స్ చూస్తుంటాము, ఎందుకంటే వీటి యొక్క ఇంపాక్ట్ మన ఇండియన్ మార్కెట్ మీద పడే అవకాశం ఉంది. సో ఫ్రైడే నాడు Dow Jones one twenty three point down అయింది, Nasdaq one fifty up and S and P fifteen, అంటే ఆల్మోస్ట్ మిక్స్డ్గా అక్కడ క్లోజ్ అని చెప్పుకోవచ్చు. అండ్ యూరోపియన్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ మిక్స్డ్గా క్లోజ్ అయింది. ఇంగ్లాండ్ ఫార్టీ డౌన్ అయితే France ninety six up, Germany twenty six up up. ఈ ఫ్రైడే నాడు ఆసియా ఆసియా మార్కెట్లో కూడా Singapore thirteen points up down, China three hundred up and Taiwan seventy five down, Japan three hundred down. So Friday నాడు మన ఇండియన్ మార్కెట్స్లో ఫారినర్స్ సుమారు మళ్ళీ అమ్మకాలు జరిపారు, వన్ థౌజండ్ ఎయిట్ థర్టీ, అంటే ఆల్మోస్ట్ తగ్గిందని చెప్పుకోవచ్చు. అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు సుమారు one thousand six hundred crores చేశారు. సో ఆ రోజు మన సెన్సెక్స్, బ్యాంక్స్ నిఫ్టీ మన మిక్స్డ్గా క్లోజ్ అయింది, అది అది గుర్తించండి. ఈ పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా మనకు మరి తర్వాత వస్తుంది, అది గుర్తించండి. సో మన ప్రధాన వార్తల్లో చూద్దాం. ఈనాడు ఈనాడులో టాటా పవర్ గురించి మంచి వార్త వచ్చింది. క్యాపెక్స్ సుమారు one point four six. Tata power గురించి ప్రతిసారి కూడా చెప్తున్నాము. టాటా టాటా పవర్ పెరిగినా కానీ షేరు తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు ఇప్పుడు కూడా ఇది ఈ లెవెల్ తీసుకోవచ్చు. ఫ్యూచర్లో దాని గురించి చాలా పెరిగే అవకాశం ఉంది. So one point forty six lakhs crores capex చేయబోతున్నారు, గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం ఎస్బీఐ కార్డు మీద ఒక మంచి వార్త వచ్చింది. అది సుమారు ట్వంటీ మిలియన్ క్రెడిట్ కార్డ్స్ను మైల్స్టోన్ను సర్పాస్ చేసినట్టు వార్త వచ్చింది. అది ఇది లైవ్ మినిట్ ఉండేటట్టు అవకాశం ఉంది. కాపర్ ఇండస్ట్రీ కూడా ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ డిమాండ్ పెరిగినట్టు వార్త వచ్చింది. సో హిందూ కాపర్ హిందుస్థాన్ కాపర్ లాంటి షేర్స్ పెరిగే అవకాశం ఉంది. హిందుస్థాన్ కాపర్, హిండాల్కో. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ కేసు టాటా మోటార్స్ ఉంది. టాటా మోటార్స్ చాలా రోజులు తగ్గుతుంది. సో టాటా మోటార్ మంచి షేరు. ఇప్పుడు ఈ లెవెల్లో మంచి అక్యుములేట్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం తగ్గినా కానీ, ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గినా కానీ వీళ్ళ కారణంగా తగ్గుతుంది. సో దాన్ని మనకి మంచి అక్యుములేషన్ జోన్లో వచ్చినట్టు మనం గుర్తించాం. అందుకే నిన్న ఫ్రైడే నాడు కొద్దిగా పెరిగింది. జూపిటర్ వ్యాగన్స్ కూడా వారి కెపాసిటీ చేస్తున్నారు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రైల్వేకి సంబంధించింది. ఈ షేర్ కూడా కింద నుంచి చాలా పెరిగింది. సో మనం టెక్నికల్గా చూద్దాము ఎలా ఉందో కూడా. అండ్ బ్రోకర్ కార్డు కింద ఎస్బీఐ కార్డు ఇచ్చారు వీళ్ళు మన లైమింట్ వారు. అట్లనే బ్రోకర్ కార్డు కింద ఐనాక్స్ విండ్ ఇచ్చారు. రెండు కూడా మంచి కంపెనీ. ఐనాక్స్ విండ్కు మంచి ఫ్యూచర్ ఉంది గుర్తించండి. బిజినెస్ లైన్లో లార్జ్ క్లబ్ వాళ్ళకు ఒక ఇంపాక్ట్ మూలంగా one one twenty crores investment వస్తున్నట్టు వార్త వచ్చింది. సో ఈ షేరు మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ షేర్ కింద రెండు షేర్ ఇచ్చారు, దివ్యాన్ ఇంటర్నేషనల్, డెలివరీ లిమిటెడ్. దివ్యాన్ ఇంటర్నేషనల్ ఇంతకుముందు చెప్పాను, చాలా delivery percentage almost eight five percent రోజు జరుగుతుంది. సో ఫ్రైడే నాడు కొద్దిగా స్వల్పంగా పెరిగింది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. మంచి కంపెనీ. అండ్ డెలివరీ లిమిటెడ్ కూడా మంచి కంపెనీ, ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఇది ఇది ఫ్రైడే నాడు మంచి లాభాల బాటతో ముగిసింది. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారము జ జగుల్ జగుల్ ప్రీపెయిడ్ అనే కంపెనీ ఉంది. అది డబుల్ ఇన్వెస్ట్మెంట్, డబుల్ రెవెన్యూలో వస్తుందని ఒక వాళ్ళు అంచనా వేశారు. ఈ షేర్ కూడా కింద నుంచి చాలా పెరిగిందిగా గుర్తించండి. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మన ఫ్యూచర్ ఆప్షన్ సంబంధించింది, అది గుర్తించండి. అండ్ స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద జిందాల్ సా, ఐఎక్స్, I Ircon ఈ మూడు కూడా పెరగడానికి మన అవకాశం ఉంది. ఈ మూడు కూడా ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఈ మండే బ్యాన్లో ఉన్న షేర్స్ ఆర్బీఐ బ్యాంక్ ఉంది, మణప్పురం ఫైనాన్స్ ఉంది, ఎఫ్ఏ పిఆర్ ఐనాక్స్ ఉంది, గ్రాంట్స్ ఉంది. ఇవి ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్ ఉంటాయి కాబట్టి వీటిని కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. సో దీని కూడా బ్యాన్ మూలంగా ఇందులో హెచ్చు తగ్గులన్నీ కొంత స్వల్పంగా అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి లాస్ట్గా డివిడెండ్ పేబుల్ అంటే ఈ సెక్షన్ ఈ ఈ సెగ్మెంట్లో గ్లోబల్ ఎడ్యుకేషన్ ఉంది. అది స్ప్లిట్ కాబోతుంది టెన్త్ నుంచి. ఫైవ్ ఫైవ్ రూపీస్ పేస్ వాళ్ళు ఉంది, టూ రూపీస్ అవుతుంది. సో ఈ వార్తలు ఈ వార్తలు ఎంత మంచి వార్తలైనా వాటి యొక్క టెక్నికల్ వాల్యూస్ మనం చూడాలి, టెక్నికల్ లెవెల్స్ లెవెల్స్ చూసుకో చూడాలి. అప్పుడే ఆ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి వార్తను బట్టి కూడా అదే రోజు పెరిగిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన కింద నుంచి డౌన్ వాళ్ళు దాన్ని సెల్లింగ్ చేసే అవకాశం ఉంటుంది. సో లెవెల్స్ని బట్టి మనం చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, ఇది ఎంతవరకు కొనవచ్చు, కొనకూడదు అనేది. సో ఇక్కడ మనము E P L first E P E P L E P L ఉంది.
ఈపీఎల్ ప్రస్తుతము two seventy two two seventy two ఉంది and lowest one sixty nine almost highest two ninety so technical ఇక్కడ ఇక్కడ ప్రతిసారి రోజు చెప్పినట్టు ఇక్కడ మూవింగ్ యావరేజ్ పెట్టాము ఒకటి ఆర్ఎస్ఐ పెట్టాము ఆర్ఎస్ఐ డేలో ఉంది కాబట్టి మినిమం ఫార్టీ ఫైవ్ అబౌ ఉంటే ఆ ట్రెండింగ్ ఉన్నట్టు ఒక అంచనా అట్లనే మూవింగ్ యావరేజ్ అంటే ఇక్కడ twenty days fifty hundred two hundred days ఎప్పుడైతే ఈ మూవింగ్ యావరేజ్ దాటి పైన ఉంటుందో అప్పుడు ట్రెండింగ్లో ఉన్నట్టు పాజిటివ్ ఉన్న గు- గ్రహించాలి కిందకి వచ్చిన కొద్దీ మనం స్టాప్ లాస్గా పెట్టుకొని కొంచెం ఎగ్జిట్ కావడము లేకుంటే అక్కడ యావరేజ్ చేసుకోవడం చేస్తుండాలి సో ప్రస్తుతం ఈపీఎల్ ఈపీఎల్ ప్రస్తుతము మూవింగ్ యావరేజ్ పైన ఉంది బట్ గత గత కంటిన్యూగా త్రీ డేస్ తగ్గింది బట్ ఆర్ఎస్ఐ బాగుంది ఫిఫ్టీ త్రీ ఉంది అని గుర్తించండి next Tata power Tata power almost best best stocks ప్రస్తుతం ఫోర్ ఫార్టీ ఉంది lowest three twelve highest four nine two four ninety five so RSI బాగుంది సిక్స్టీ ఉంది ఆల్మోస్ట్ అండ్ కంటిన్యూగా పెరుగుతుంది ఆల్మోస్ట్ నిన్ననే ఫ్రైడే కూడా మూవింగ్ మూవింగ్ యావరేజ్ అంటే టూ హండ్రెడ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది క్రాస్ అయి పెరిగింది సో మండే నాడు పెరగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి SBI card SBI card mile mile stone దాటింది కాబట్టి ఇరవై మిలియన్లు బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది ఫిఫ్టీ సెవెన్ ఆర్ఎస్ఐ ఉంది బాగుంది అండ్ మూవింగ్ యావరేజ్ కూడా కంటిన్యూగా పెరుగుతుంది బట్ మూవింగ్ యావరేజ్ ఇంకా సెవెన్ సెవెంటీ ఉంది సెవెన్ థర్టీ క్రాస్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది హిందుస్థాన్ కాపర్ హిందుస్థాన్ కాపర్ డిమాండ్ ఉందని ఒక వార్త ఉంది మా వార్త చదివాం. ప్రస్తుతము టూ ఎయిట్ సెవెన్ ఉంది lowest one seventy seven highest four fifteen but కంటిన్యూగా ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ బలపడింది ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఈ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా మూడు ఆల్మోస్ట్ మూడు మూడు టచ్ అయింది బట్ టూ ఎయిట్ సెవెన్ ఉంది కాబట్టి త్రీ not one cross అయితే ఇంకెక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది టాటా మోటార్ టాటా మోటార్ మేము ఇందా- ఇందాక చెప్పినట్టు ఆ కంటిన్యూగా ఫాల్ అయింది బట్ ఫాల్ అయ్యి ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ ఫోర్టీన్ నవంబర్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది అంటే కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ కంటిన్యూ కిందికి పోకుండా ఇక్కడ కన్సాలిడేషన్ జరుగుతుంది కన్సాలిడేషన్ జరిగి ఆల్మోస్ట్ ఇక్కడ ఇక్కడ కూడా త్రీ డేస్ తగ్గి త్రీ డేస్ పెరిగి టూ డేస్ తగ్గి నిన్న పెరిగింది సో మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది బట్ ఇందులో ఎక్స్పోజర్ చేయాలంటే నైన్ not two తర్వాతనే తీసుకుంటే బాగుంటుంది బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇక్కడ ఇక్కడి నుంచి కూడా యావరేజ్ చేసుకుంటే బాగా బాగానే ఉంటుంది and Jupiter Wagons Jupiter Wagons ప్రస్తుతం ఫోర్ నైంటీ త్రీ ఉంది lowest three hundred highest seven fifty RSI fifty five ఉంది మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా ఉంది but three hundred moving average cross కాలే ఎప్పుడైతే ఫైవ్ not eight cross అవుతుందో ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది next INOX wind INOX wind ప్రస్తుతం టూ టూ not eight ఉంది లోయెస్ట్ నైంటీ రూపీస్ కింద నుంచి డబుల్ అయి ఉంది two sixty one high highest but టెక్నికల్గా బాగుంది ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది. అన్ని మూవింగ్ యావరేజ్ కూడా ఇది మండే నాడు పెరగడానికి చాలా ఛాన్సెస్ ఇందులో కనిపిస్తున్నాయి. And next Laurus lab. Laura Laurus lab ప్రస్తుతం ఫైవ్ ఎయిట్ ఉంది, కంటిన్యూ పెరుగుతుంది, మీకు గుర్తించండి. And lowest three sixty, highest five ninety three. So ఇది కంటిన్యూ పెరుగుతుంది. మూవింగ్ యావరేజ్ పై ఉంది. Are RS almost eight ఉంది. అది ఓవర్ బాట్ జోన్ వచ్చింది. బట్ కంటిన్యూగా పెరిగిన తర్వాత కొంత కూల్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఇందులో కొంత కూల్ ఆఫ్ అయితే అవుతుంది, బాగుంటుంది నా యొక్క ఆలోచన. మీరు కూడా గమనించండి. Next delivery limited. Delivery limited కూడా ప్రస్తుతం మంచి కంపెనీ, త్రీ ఫిఫ్టీ త్రీ ఉంది. Lowest three twenty five, highest four eighty eight. కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ జరిగింది. కన్సాలిడేషన్ జరిగింది నిన్న, కొంచెం కొద్దిగా బ్రేక్అవుట్ కూడా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరిగింది. ఆర్ఎస్ఐ కూడా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ వన్ ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. త్రీ నైన్ సెవెన్ క్రాస్ అయితే ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ దివ్యాని ఇంటర్ ఇంటర్నేషనల్. దివ్యాని ఇంటర్నేషనల్ వన్ సిక్స్టీ నైన్ ప్రస్తుతం, one forty two lowest, two twenty two highest. ఇది ఆల్మోస్ట్ కంటిన్యూ డౌన్ ఫాల్ ఉంది. కన్సల్టేషన్ అయింది ఇక్కడ. కన్సల్టెన్సీ నిన్న కొద్దిగా పెరిగింది. బట్ ఎప్పుడైతే వన్ సెవెంటీ క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఉంది. ఆర్ఎస్ఐ కూడా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ ఉంది. బట్ ఇది వన్ సెవెంటీ క్రాస్ క్రాస్ కావాలి. అండ్ జగల్ ప్రీపెయిడ్, ఇది కొత్త కంపెనీ, కొత్త లిస్టింగ్ కంపెనీ, ఫండమెంటల్గా బాగానే ఇంప్రూవ్ అయింది. ఆ ప్రస్తుతం రేటు ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉంది. Lowest two nought seven, highest five twenty four. So టెక్నికల్గా స్ట్రాంగ్గా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. ఆర్ఎస్ఐ సెవెంటీ త్రీ ఉంది. అన్ని మూవింగ్ యావరేజ్ కూడా ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ నైన్టీన్ కంటిన్యూ పెరుగుతుంది. మరి నిన్న కూడా ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెరిగింది. సో పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఐఎక్స్ ప్రస్తుతం వన్ ఎయిటీ ఫైవ్ ఉంది. లోయెస్ట్ వన్ థర్టీ లో I sorry lowest one thirty, highest two forty five. Current market one eighty five. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. ఐఏ ఆర్ఎస్ఐ సిక్స్టీ ఫోర్ ఉంది. మూవింగ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ కూడా నిన్న క్రాస్ అయింది. సో మండే నాడు పెరగడానికి ఛాన్సెస్ ఇందులో ఎక్కువ ఉన్నాయి. ఇర్కాన్ ఇర్కాన్ ఫండమెంటల్ కంపెనీ చాలా కింద నుంచి పైనుంచి కిందకి వచ్చింది, మళ్ళీ కంటిన్యూ పెరుగుతుంది. ప్రస్తుతం టూ ట్వంటీ సిక్స్ ఉంది. Lowest one fifty eight, highest three fifty one. హైయెస్ట్కు చాలా దూరం ఉంది. బట్ టెక్నికల్ ఇంప్రూవ్ అయింది, సిక్స్టీ త్రీ ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ నిన్న టూ హండ్రెడ్ మూవింగ్ క్రాస్ అయింది. సో మండే నుంచి పెరగడానికి అవకాశాలు ఇందులో చాలా ఉన్నాయి. నెక్స్ట్ జిందాల్ సా. జిందాల్ సా ప్రస్తుతం త్రీ థర్టీ సిక్స్ ఉంది. Lowest one eighty nine, highest three eighty nine. ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ సిక్స్టీ త్రీ ఉంది. కంటిన్యూగా మూవింగ్ క్రాస్ అయింది. నిన్న అంటే ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరిగింది. సో మనం కూడా మండే నాడు ఇది పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి అది చార్ట్ ప్రకారంగా. సో ఇవి వార్తలు అండి. వార్త ముగించు. Thanks for watching Today Mirror. మళ్ళీ మరొక వీడియో కలుద్దాం. Thank you.